Welcome to Neti Charitra News channel.
ఈ తీర్పు ఇచ్చింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే పరిస్థితి లేదు, షెడ్యూల్ తెగలు కానీ షెడ్యూల్ కులాలు కానీ. ఎందువల్లంటే ఇది మోడీ చంద్రబాబు నాయుడు ఆడిన ఒక కుట్ర, పెద్ద కుట్ర. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది కుట్ర అని చెప్పి, ఈ కుట్రలో వీళ్ళిద్దరూ భాగస్వామ్యం ఉందని ఎందుకు చెప్తున్నానంటే, అఫ్కోర్స్ మందకృష్ణ మాదిగ అన్నది ఒక పావు మాత్రమే. చంద్రబాబు నాయుడు మోడీ ఎందుకునండి, ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మాదిగలు వర్గీకరణ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టాడు. ఆ రోజు వరకు నేను చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసి, ఎప్పుడైతే మేనిఫెస్టోలో ఈ సబ్జెక్ట్ పెట్టాడో నేను వచ్చిన వెంటనే నేనే, మీరు బాగా గమనించాలి, నేనే వర్గీకరణ చేస్తాను. ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టాడైనా, నేను అధికారంలోకి వస్తే నేనే వర్గీకరిస్తాను అని పెట్టాడు. సుప్రీంకోర్టులో తీర్పు ఫిబ్రవరిలో రిజర్వ్ చేయబడింది. అంటే రిజర్వ్ చేయబడిన తీర్పు నీకు తెలుసా? మోడీకి తెలుసా? అంటే సుప్రీంకోర్టుని మేనేజ్ చేసి ఆ తీర్పు ఏదో తెలుసుకునే చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాడా? లేకపోతే మోడీ చంద్రబాబు నాయుడు కల్పించి వాళ్ళిద్దరూ కలిసి సుప్రీంకోర్టుని మేనేజ్ చేశారా? అందుకనే కుట్ర అంటున్నాను. ఫిబ్రవరిలో రిజర్వ్ చేసిన తీర్పు ఈ రోజున సడన్గా బయటకు వచ్చిందంటే, మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏప్రిల్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు నేనే వర్గీకరణ చేస్తానని చెప్పాడంటే ఈ తీర్పు ముందే చంద్రబాబు నాయుడుకి తెలిసి ఉండాలి కదా. అంటే ఇది కుట్రే. బాబ్రీ మసీద్ మీద, అయోధ్య రామ జన్మభూమి మీద తీర్పు ఎటువంటి కుట్రో ఇది కూడా సేమ్ అటువంటి కుట్రే. ఆ రోజు కూడా ముందుకో తెలుసుకోబట్టి మొత్తం ఎక్కడికక్కడ శాంతి భద్రతల సమస్యలు రాకుండా ఎక్కడికక్కడ పకడ్బందీగా అల్లర్లు జరుగుతాయనుకున్న ప్రతి ప్రదేశంలోనూ కూడా బలగాలను మోహరించారు.
అంటే సుప్రీంకోర్టు అదంటే రాజ్యాంగానికి సంబంధం లేని విషయం, ఇది రాజ్యాంగానికి సంబంధించిన విషయం. రాజ్యాంగంలో ఇంతకుముందు ధర్మాసనం ఖచ్చితంగా అమెండ్మెంట్ 341 ఆర్టికల్ని అమెండ్ చేసిన తర్వాత మాత్రమే వర్గీకరణ చేయాలి. దానికి వాళ్ళు చెప్పింది ఏంటి? రాష్ట్రాలు, మెజారిటీ రాష్ట్రాలు అసెంబ్లీ తీర్మానాలు చేసి పంపాలి. మరి ఏ రాష్ట్రం పంపలేదే? అన్ని రాష్ట్రాలు వ్యతిరేకంగా పంపిణీ, ఒక రెండో మూడో ఫేవర్గా పంపితే 11 రాష్ట్రాలు ఎగనిస్ట్గా పంపిణీ. దాన్ని కన్సిడర్లోకి తీసుకోదా సుప్రీంకోర్టు? తీసుకోకుండా మీరు ఎలా చేయగలరు సుప్రీంకోర్టు నేను అడుగుతా ఉన్నాను. మీరు ఏ విధంగా చేయగలుగుతారు? రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, మెజారిటీ ఒపీనియన్ని పక్కన పెట్టారు. రేవంత్ రెడ్డి ఈ రోజున అసెంబ్లీలో తీర్మానమే చేశాడు. How can you implement Mister Revanth Reddy? Congress stand ఇదే అయితే సెంట్రల్లో, నేను కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నాను. ఎందుకంటే ఒక విడదీసి పరిపాలించన్న సూత్రానికి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సూత్రానికి నేను కంప్లీట్గా వ్యతిరేకని. మాయావతి ఉంది, మాయావతి మాదిగ వర్గానికి చెందిన ఆమె. అక్కడ ఆ రాష్ట్రంలో దళితులందరూ కలిస్తే రాజ్యాధికారాన్ని చేపుచ్చుకోవచ్చు అని చెప్పి నిరూపించి ఆవిడ ముఖ్యమంత్రి అవ్వగలిగింది. ఈవేళ రేపు ఎస్సీస్ అందరూ కూడా ఎడ్యుకేట్ అవుతున్నారు. రాజ్యాంగం ఒకటే మన సమస్యలను పరిష్కరించగలదు అని ఎడ్యుకేట్ అవుతున్న మూమెంట్లో ఇది మనువాదుల కుట్ర ప్రకారం వీళ్ళిద్దరిని విభజించాలి, భారతదేశం అంతా కూడా విభజించాలన్న కుట్ర జరిగి ఈ సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా.
Thanks for watching. Like, share and subscribe.